Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు డాక్టర్ డి మోహన్ రెడ్డి, ప్రధాన శాస్త్రవేత్త, అపరాలు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, లాం ఫామ్, గుంటూరు. ఈ రోజు మనము మినుము మరియు పెసర పైరులో కొత్త రకాల గురించి చర్చిస్తాం. ఆంధ్రప్రదేశ్లో పండించే అపరాల పంటల్లో మినుము మరియు పెసర ప్రధానమైన పంటగా ఉంటూ సుమారు నాలుగు పాయింట్ నాలుగు లక్షల హెక్టార్లలో పండించబడుతున్నాయి. మినుము మరియు పెసర పంటల్లో అధిక దిగుబడులు సాధించాలంటే రైతు సోదరులు అధిక దిగుబడినిచ్చే రకాలనే కాకుండా వాటిలో ముఖ్యమైన చీడపీడలను తట్టుకునే గుణాలను కూడా చూసుకుని సరైన సమయంలో సాగు చేసుకుంటే తప్పనిసరిగా మంచి ఆదాయం పొందేదానికి అవకాశం ఉంటుంది. మినుములో చూసినట్లయితే ఎల్బీజీ ఏడు వందల యాభై రెండు, పియు ముప్పై ఒకటి, ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు, టీబీజీ నూట నాలుగు, జీబీజీ ఒకటి, ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు, ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు, టీబీజీ నూట ఇరవై తొమ్మిది మరియు ఎల్బీజీ తొమ్మిది వందల ముప్పై రెండు అనే రకాలను మన రాష్ట్రంలో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటాయి. అలానే పెసరలో ఎల్జీజీ నాలుగు వందల అరవై, టీఎం తొంభై ఆరు డాష్ రెండు, ఐపీఎం రెండు డాష్ పద్నాలుగు, ఎల్జీజీ ఆరు వందల ఏడు, ఎల్జీజీ ఆరు వందల ముప్పై, ఎల్జీజీ ఆరు వందలు మరియు ఎల్జీజీ ఆరు వందల పది అనే రకాలను మన రాష్ట్రంలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. అయితే వీటిలో గత ఐదు సంవత్సరాల్లో అనగా రెండు వేల ఇరవై సంవత్సరం తరువాత విడుదలైన కొత్త రకాల గురించి మనము వివరంగా తెలుసుకుందాం. మొదటగా మినుము పంటను పరిశీలించినప్పుడు ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు ఈ రకాన్ని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం ఫారం వారు రెండు వేల ఇరవై రెండులో విడుదల చేశారు. ఇది ఖరీఫ్, రబీ మరియు వేసవి కాలంలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క కాలపరిమితి డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు కలిగి ఉండి హెక్టారుకు ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటాల్ దిగుబడి సాధ్యమవుతుంది. ఇక ప్రత్యేక లక్షణాలను గనక గమనించినట్లయితే ఈ యొక్క ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు అనే రకం పల్లాకు తెగులను తట్టుకునే పాలిష్ రకం. ఇంకొక రకాన్ని మనం గమనించినట్లయితే ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు దీన్ని కూడా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం వారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క రకాన్ని ఖరీఫ్, రబీ మరియు వేసవి కాలంలో విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క కాలపరిమితి ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు కలిగి ఉండి హెక్టారుకు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ యొక్క ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు అనే రకం పల్లాకు తెగులను తట్టుకొని గింజ మధ్యస్థ లావు కలిగి ఉండి పాలిష్ రకం. ఇది వరిమాగాణులు కూడా అనువైన రకం. ఇక టీబీజీ నూట ఇరవై తొమ్మిది అనే మరో రకం ఉంది. దీనిని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి వారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో విడుదల చేయడం జరిగింది. దీని యొక్క కాలపరిమితి ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు కలిగి ఉండి హెక్టారుకు పదహారు నుంచి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ యొక్క రకము పల్లాకు తెగులను తట్టుకుంటుంది. ఇది కూడా అన్ని కాలాలకు మరియు వరి మాగాణంలో కూడా వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. మరో రకాన్ని పరిశీలించినట్టయితే ఎల్బీజీ తొమ్మిది వందల ముప్పై రెండు ఈ యొక్క రకాన్ని చిరుసంచులు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఐదులో విడుదలకు సిద్ధముగా ఉన్న రకం. ఇది కూడా రైతుల వద్ద మంచి ప్రాచుర్యం పొందుతూ ఉంది. ఈ రకాన్ని ఖరీఫ్, రబీ మరియు వేసవిలో విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క కాలపరిమితి ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు కలిగి ఉండి హెక్టారుకు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ యొక్క ఎల్బీజీ తొమ్మిది వందల ముప్పై రెండు అనే రకం పల్లాకు తెగులను తట్టుకొని అన్ని కాలాలకు మరియు వనిమాగాలకు కూడా అనువైన రకం. ఇక పెసర విషయానికి వచ్చినట్లయితే పెసరలో మొదటిగా ఎల్జీజీ ఆరు వందల ఏడు అనే రకాన్ని గురించి చర్చిద్దాం. ఈ యొక్క రకము ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాంఫామ్ నుంచి రెండు వేల ఇరవై రెండులో విడుదలయ్యడం జరిగింది. ఈ యొక్క రకాన్ని ఖరీఫ్, రబీ మరియు వేసవిలో విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ఎల్జీజీ ఆరు వందల ఏడు అనే రకం యొక్క కాలపరిమితి అరవై నుంచి అరవై ఐదు రోజులు ఉండి హెక్టారుకు పదిహేను నుంచి పదిహేడు క్వింటాళ్ల దిగుబడి ఇచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ ఎల్జీజీ ఆరు వందల ఏడు అనే రకం పల్లాకు తెగులను తట్టుకోవడమే కాకుండా అన్ని కాలాలకు మరియు వరిమాగాణులకు కూడా అనువుగా ఉంటుంది. పెసరలో మరో రకం ఎల్జీజీ ఐదు వందల డెబ్బై నాలుగు. ఈ రకాన్ని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాంవారు రెండు వేల ఇరవై రెండులో విడుదల చేయడం జరిగింది. దీని యొక్క కాలపరిమితి అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు కలిగి ఉండి హెక్టారుకు పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాళ్ల దిగుబడిచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ యొక్క రకం కూడా పల్లాకు తెగులను తట్టుకుంటుంది. ఈ యొక్క రకాన్ని రబీ మెట్టలో మరియు వరి మాగాణుల్లో వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఖరీఫ్లో ఈ యొక్క రకాన్ని వేసుకోవడానికి అనుకూలం కాదు. మరో రకం ఎల్జీజీ ఆరు వందల ముప్పై. ఈ ఎల్జీజీ ఆరు వందల ముప్పై అనే రకాన్ని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాంఫామ్ నుండి రెండు వేల ఇరవై మూడులో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క రకం ఖరీఫ్, రబీ మరియు వేసవిలో కూడా విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క కాలపరిమితి అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు కలిగి ఉండి హెక్టారుకు పదహారు నుంచి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ ఎల్జీజీ ఆరు వందల ముప్పై అనే రకం పల్లాకు తెగులను తట్టుకోవడమే కాకుండా అన్ని కాలాలకు మరియు వరిమాగాణులకు కూడా అనువుగా ఉంటుంది. మరో రకం అది ఎల్జీజీ ఆరు వందలు. ఈ ఎల్జీజీ ఆరు వందలు అనే రకాన్ని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము లాంఫారం వారు రెండు వేల ఇరవై మూడులో విడుదల చేయడం జరిగింది. దీని యొక్క కాలపరిమితి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు కలిగి ఉండి హెక్టారుకు పదహారు నుంచి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ ఎల్జీజీ ఆరు వందలు అనే రకం పల్లాకు తెగులను తట్టుకుంటుంది. ఈ యొక్క రకాన్ని రబీ మెట్టల్లో మరియు వరిమాగాణంలో వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది కూడా ఖరీఫ్ సీజన్లో వేసుకోవడానికి అనువుగా ఉండదు. ఇక మరొక రకం చూసినట్లయితే అది ఎల్జీజీ ఆరు వందల పది. ఈ యొక్క ఎల్జీజీ ఆరు వందల పది అనే రకాన్ని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము లాంఫారం వారు రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేయడం జరిగింది. దీని యొక్క కాలపరిమితి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు కలిగి ఉండి పల్లాకు తెగుళ్లను తట్టుకునే గుణం కలిగి ఉంటుంది. దీని యొక్క దిగుబడి సామర్థ్యం చూసినట్లయితే హెక్టారుకు పదహారు నుంచి పద్దెనిమిది క్వింటాల దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ ఎల్జీజీ ఆరు వందల పది అనే రకం రబీ మెట్టల్లో మరియు వరి మాగాణులో వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. రైతు సోదరులకు ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే, ఈ యొక్క మినుము పెసర్లో మనం పైన ఉదహరించిన ఎన్నో రకాలు ఉన్నప్పటికీ కూడా రైతులు తమ ప్రాంతాల్లో ఏ సీజన్లో అంటే ఖరీఫ్, రబీ, వరి మాగాణులు కానీ లేనట్లయితే వేసవిలో కానీ ఆయా సీజన్ను బట్టి ఆయా ప్రాంతాల్లో వచ్చే చీడపీడలను కూడా ముఖ్యంగా గుర్తుంచుకుని ఇప్పుడు వరకు చర్చించుకున్న రకాల్లోని గుణగుణాలను గమనించి తమ ప్రాంతానికి లేదా ఏ సీజన్కు అనువుగా ఉంటుందో చూసుకుని వేసుకున్నట్లయితే అధిక దిగుబడులను సాధించడమే కాకుండా చీడపీడల వల్ల కలిగే నష్టాన్ని తగ్గించుకొని ఖర్చును కూడా తగ్గించుకొని అధిక ఆదాయం పొందేదానికి వీలుంటుంది. ఈ యొక్క అవకాశాన్ని Paadi Pantalu Channel వారు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.